Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 8వ తారీఖున వచ్చేసి మంగళవారం రోజున అదిరిపోయే శుభార్త చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి రైతు భరోసా డబ్బులు అయితే డిక్లరేషన్ అయితే ఇచ్చారు. సో ముందుగా డబ్బులు అనేది ఏ రైతులకైతే డబ్బులు వస్తున్నాయి, అదేవిధంగా వచ్చేసి మనకి దసరా పండుగని గతంలో అయితే చెప్పారు. పండుగ కూడా దగ్గర వచ్చినా సరే డబ్బుల్లో ఏమాత్రం లేదని చాలా వరకు రైతన్నలు అయితే బాధ అయితే పడుతున్నారు. సో ముందుగా అసలు డబ్బులు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు, అదేవిధంగా అందరికైతే ఇస్తారా లేదంటే ఏమైనా మార్పులు చేశారా, మనకైతే పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా వచ్చేసి మనకైతే రేపటి నుంచి ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది రైతు భరోసా అనేది మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. సో మనకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో అవి ఎప్పటి నుంచి వస్తున్నాయి మనమైతే తెలుసుకోవచ్చు. సో ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే మన తెలంగాణలో రైతన్నలకు వచ్చేసి గత ప్రభుత్వం నుంచి మనకైతే rythu bandhu పథకం గత ప్రభుత్వం ఇది ఇచ్చింది. ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా ఇస్తున్నామని చెప్పారు గతంలో. సో భరోసా కింద వచ్చేసి మనకైతే ఎకరానికి 15,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తామని రైతులకైతే హామీ అయితే ఇచ్చారు. సో హామీ ప్రకారంగా మొదటి విడత డబ్బులు అనేది మనకి ఈ పండుగ సందర్భంగా రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. సో గతంలో ఏదైతే సర్వే అయితే చేసుకున్నారో ఎంతవరకు రైతులకి రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేస్తే బాగుంటుందని ఇటు రైతు సంఘాలు అలాగే రైతుల నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా అధికారులు ఎవరైతే ఉంటారో వ్యవసాయ శాఖ అధికారులు, సో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకైతే ప్రభుత్వం నుంచి చాలా వరకు అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు అందించాలని అయితే అనుకుంటుందని ప్రభుత్వం అయితే ఆమోదించింది దీనికి. ఎందుకంటే సన్నకారు రైతులకి పెట్టుబడి సాయం కింద అందిస్తే బాగుంటుంది. 100 200 ఎకరాలు ఉన్న వాళ్ళకి అందిస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకోరు కాబట్టి వాళ్ళకి వృధాగా డబ్బులు గత ప్రభుత్వం ఇచ్చినట్టు మనమైతే ఇవ్వకూడదు అని కూడా మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం అయితే తీసుకున్నారు. మొత్తానికి మనకైతే ఈ పండుగ రోజున వచ్చేసి మనకైతే దసరా పండుగ రోజున రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది అఫీషియల్గా. సో కొంచెం వెయిట్ చేయండి. సో డబ్బులు రాగానే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఈసారి పక్కాగా అయితే ఇస్తున్నామని అయితే హామీ అయితే ఇచ్చారు. సో హామీ ప్రకారంగా ఇస్తారా లేదా అని వెయిట్ అయితే చూద్దాం, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా షేర్ అయితే చేయండి. సో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. Thank you.